అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సూర్యోపాసన కథ ఈరోజు చెప్పుకుందాం. అలాగే రథసప్తమి రోజు స్నానం యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాం. ఆ రోజు చాలా గొప్ప మహిమ గల రోజు కాబట్టి రథసప్తమి రోజు సూర్యభగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో ప్రచండంగా ప్రపంచమంతా తన కరుణాకటాక్ష వీక్షణాలు ప్రసరింపచేస్తాడని చాలామంది నమ్ముతారు. సూర్యుని దయ ఉంటేనే ఆరోగ్యంగా జీవించగలుగుతాం. ఇటువంటి సూర్య జయంతి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుని పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. రోగాలు బాధల నుండి విముక్తి లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. ప్రతి సంవత్సరంలో మాఘమాసంలో శుద్ధ సప్తమి నాడే రథసప్తమి వస్తుంది. అయితే ఈరోజు మనము సూర్యోపాసన కథ చెప్పుకుందాము. మీరు వీడియో స్కిప్ చేయకుండా వినండి. ఈరోజు ఉదయమే లేచి జిల్లేడు ఆకులు, లేత లేత చిక్కుడు ఆకులు, రేగి పండ్లు తల మీద రెండు భుజముల మీద పెట్టుకొని తలస్నానం చేయాలి. వసతి స్థలంలో ముగ్గు వేసి ఆవు పిడకలతో దాళ్ళు పెట్టుకోవాలి. ఆ రకంగా పెట్టుకున్న తర్వాత 5 వరుసలుగా పిడకల్ని గుండ్రంగా పెట్టాలి. పొంగలి గిన్నెకు పసుపు రాసి బొట్టు పెట్టి ఆవు పాలు పోసి పిడకల మీద పెట్టాలి. ఆ పిడకలను కర్పూరంతో మజ్జిగ వెలిగించాలి. చీపురు పుల్లలకు చిక్కుడు గింజలు గుచ్చి రథము ఆకారం చేసి మధ్యలో వినాయకుని గౌరీదేవిని పెట్టి సూర్యునికి పూజించాలి. ఎరుపు పూలంటే సూర్యునికి ఇష్టము. అలాగే పూజ చేసిన తర్వాత నైవేద్యం పెట్టాలి. నైవేద్యం ఏంటో చెప్పుకుందాం. ఈ పొంగలి పండు, చలిమిడి, వడపప్పు, చలిమిడితో చేసిన చిన్న బూరెలు అంటే అప్పాలు అన్నమాట. 5 రకాలు చిక్కుడాకుల్లో వేసి తమలపాకులో కానీ చిక్కుడాకులో కానీ 11 ఆకుల్లో వేసి నైవేద్యం పెట్టాలి. దానిలో 3 ఆకులు వేయాలి. 3 ఆకుల ప్రసాదం పెడతాం కదా, ఆ సూర్యునికి నైవేద్యం పెట్టిన తర్వాత 3 ఆకుల ప్రసాదాన్ని దానిలో వేయాలి. మిగిలిన పొంగలిని నైవేద్యంగా పెట్టి ఇంటిలో గౌరీ పూజ చేసి రథసప్తమి రోజున ఇదంతా చేయడం కుదరకపోతే ఆవు పాలతో పొంగలించేసి ఎరుపు పూలతో సూర్యభగవాన్ని పూజించాలి. నైవేద్యం పెట్టాలి. నోములు పట్టదలిచిన వారు ఏ నోము నోచుకోవాలని నిర్ణయించుకున్నారో ఆ నోము కథ చదువుకుని అక్షతలు వేసుకోవాలి. రథసప్తమి రోజున కుదరని వారు మాఘమాసంలో ఆదివారం రోజు కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ సూర్యోపాసన కథ చెప్పుకుందాము, స్కిప్ చేయకుండా వినండి. పూర్వము భద్రేశ్వరుడు రాజు మధ్యదేశమును పాలించుండేవాడు. అతని కుడి చేతేందు కుష్టి వ్యాధి వచ్చింది. అది గ్రహించిన ఆ రాజు ఇది నా పూర్వజన్మకృత పాపం వలన అని బాధపడి చాలా బాధపడిన తర్వాత దేహత్యాగం చేద్దామని అనుకున్నారు. ఆ సమయంలో పండితులైన బ్రాహ్మణులు రాజుగారి వద్దకు వచ్చి, నీవు చాలా ధర్మాత్ముడు రాజా, నీవు అలాంటి పని చేయొద్దు, నువ్వు అలా చేస్తే ప్రజల పరిస్థితి ఏమవుతుంది అని చెప్పి మీకు ఒక ఉపాయం చెప్తామని చెప్పి చెప్పారు. అదేంటంటే మీరు సంకల్పించిన దాన్ని విడిచిపెట్టి శ్రీ సూర్యభగవాన్ని ఆరాధించండి. అలా చేస్తే సూర్యభగవాన్ దయ వల్ల మీకు ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, కుష్టివ్యాధి తగ్గిపోతుందని చెప్పి చెప్పారు పండితులు. ఆయన అట్లే చేశాడు.
వెంటనే సూర్యారాధన చేసిన వెంటనే కుష్టి వ్యాధి మాయమైంది. వెంటనే రాజు సంతోషంతో సూర్యారాధన రోజు చేస్తూ ఉండేవాడు. ఇంకెప్పుడు కూడా సూర్యారాధన విడవలేదు. రాజు సేవకులకి గ్రహించి సంతోషమంది సూర్య భగవానుడు ప్రత్యక్షమయ్యాడు. భానుదేవ, నన్ను నీ లోకంలో నివసించినట్లు అనుగ్రహించమని చెప్పి రాజుగారు సూర్య భగవాన్ని వరం అడిగారు. ఆ దివాకరుడు అంటే సూర్య భగవానుడు కరుణ వల్ల ఆయన సుఖంగా ఉన్నారు. భాస్కరారాధన వల్ల ఎట్టి రోగములైనా పటాపంచలైపోతాయి. అందరికీ ధన్యవాదాలు.